నమః. హరి ఓం. ముందుగా అందరికీ విరాట్ విశ్వకర్మ భగవాన్ యొక్క ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు చాలా పవిత్రమైనటువంటి పర్వదినం. ఎందుకంటే శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాన్ యొక్క స్వరూపం ప్రపంచానికి దర్శనమిచ్చినటువంటి పవిత్రమైన రోజు. ఆ రోజు అంగిరస మహాముని ఆధ్వర్యం లోపల భువనపుత్ర విశ్వకర్మ మహా ఋషి యజ్ఞం అనేక సంవత్సరాల పాటు యజ్ఞ కార్యక్రమం నిర్వహించగా ఆ స్వామివారి దర్శనార్థమై చేసినటువంటి ఆ యొక్క పుణ్యకార్యం లోపల మాఘశుద్ధ త్రయోదశి నాడు విశ్వకర్మ భగవానుడు, మనం చూస్తున్నటువంటి ఈ యొక్క విశ్వకర్మ భగవాను యొక్క రూపము ఆ రోజు యజ్ఞగుండం లోపల సాక్షాత్కరించినటువంటి రోజు మాఘశుద్ధ త్రయోదశి నేటి రోజు. ఈ రోజున ఇటువంటి పవిత్ర పవిత్రమైనటువంటి పర్వదినాన్ని పురస్కరించుకొని మరియు చల్లూరు గ్రామం లోపల ముత్తోజు వంగరాచార్యులు గారి ఆధ్వర్యంలో గత నలభై మూడు సంవత్సరాల క్రితము శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాన్ యొక్క దేవాలయము నిర్మాణం చేసి దాని యొక్క ధూపదీప నైవేద్యాది కార్యక్రమాలు కూడా నిరాటంకంగా నిర్వహిస్తున్నటువంటి శుభతరుణం లోపల నేడు ఎల్లుండి వరకు పదమూడవ తారీఖు వరకు పన్నెండు తారీఖు వరకు రేపు పన్నెండవ తారీఖు నాడు దేవాలయ నలభై మూడవ వార్షికోత్సవ కార్యక్రమం ఉన్నది.
పన్నెండు పన్నెండు
కాబట్టి మాఘశుద్ధ త్రయోదశి మరియు దేవాలయ వార్షికోత్సవం రెండూ కలిపి మూడు రోజుల కార్యక్రమాన్ని త్రయాణిక దీక్షతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది.
మాఘశుద్ధ పౌర్ణమి.
కాబట్టి ఈ రోజు మొదటి రోజు మొదటి రోజు లోపల విశ్వకర్మ భగవాన్ యొక్క అభిషేక కార్యక్రమాలు, అలంకరణ, పూజా కార్యక్రమాలు, నిత్య పూజలతో పాటుగా విశ్వకర్మ భగవాన్ యొక్క ఆ ప్రధాన కలశాన్ని ఆవాహన చేసి పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం లోపల కూడా అభిషేకాది పూజా కార్యక్రమాలు నిర్వహించి పంచబ్రహ్మ కలశాలతో పాటుగా ఏర్పాటు చేసి ఆ పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. గణపతి పూజ, పుణ్యావాచన, కంకణధారణ, అంకురారోపణ ఇత్యాది పూజా కార్యక్రమాల తర్వాత స్వామివారి యొక్క విశ్వకర్మ భగవాన్ యొక్క యజ్ఞ మహోత్సవం కూడా నిర్వహించడం జరిగింది. మరి అనేక మంది అశేషమైనటువంటి భక్తుల మధ్యలో ఇటువంటి పూజా కార్యక్రమాలు నిర్విరామంగా నిరాటంకంగా నిర్వహించడం జరిగింది. కావున భక్తులందరూ కూడా ఆ విశ్వకర్మ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని ఆకాంక్షిస్తూ శుభం.